కర్నూలు జిల్లా సుగాలి ప్రీతి కేసు. ఈ కేసు గురించి, ఈ కేసుని అడ్డం పెట్టుకొని, ఈ ఉదంతాన్ని బాగా వాడుకొని పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యాడు. కూటమి గెలవడానికి ఇది కూడా ఒక కారణం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. విపరీతంగా విపరీతంగా ప్రచారం చేశారు సుగాలి ప్రీతి కేసుని. అధికారంలోకి వచ్చిన మొదటి రోజే సుగాలి ప్రీతి కేసును ఛేదిస్తాం అని చెప్పేసి మాట్లాడుతుంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏమయ్యాడు, దాని గురించి ప్రస్తావనే లేదు. ఎప్పుడో రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు అంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నది కూడా చంద్రబాబు నాయుడు గారే, వీళ్ళ కూటమి అధికారంలో ఉన్నది. రెండు వేల పదిహేడులో కర్నూలులో ఒక హాస్టల్లో అత్యాచారం, హత్యకు గురైనటువంటి గిరిజన బాలిక సుగాలి ప్రీతికి న్యాయం చేయాలని చెప్పేసి ఎనిమిదేళ్లుగా పోరాటం చేస్తున్నా ఇప్పటి వరకు న్యాయం జరగలేదని చెప్పేసి ఆమె తల్లి నిన్న విజయవాడలో ఆరోపించింది. ఈ కేసులో న్యాయం జరిపిస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గతంలో హామీ ఇచ్చినా ఇప్పటి వరకు దాని గురించి పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవడం లేదు. ఈ కేసులో సిబిఐ దర్యాప్తు జరిపించాల్సిందే అని చెప్పేసి ఆమె డిమాండ్ కూడా చేస్తుంది. ఇంతటితో ఆగదు, సోషల్ మీడియాలో పోరాటం చేస్తాను, దీన్ని ఇలానే కంటిన్యూ చేస్తానని చెప్పేసి కూడా ఆ మహిళ మాట్లాడడం జరిగింది. అంతేకాదు, సుగాలి ప్రీతికి నమ్మక ద్రోహం పేరుతో విజయవాడలో ఆమె తల్లి ప్రెస్ మీట్ పెట్టి కొన్ని మాటలు కూడా మాట్లాడింది. తన కూతుర్ని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేశారు. ఎనిమిది సంవత్సరాలుగా న్యాయం కోసం పోరాటం చేస్తున్నాం, న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. దాన్ని రాజకీయాల కోసం బాగా వాడుకున్నాడు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని కంప్లీట్గా గాలికి వదిలేశాడు, పట్టించుకోవడం లేదు. అధికారంలోకి వచ్చిన మొదటి సంతకం సుగాలి ప్రీతి ఫైల్ మీద ఉంటుందని చెప్పేసి మాట్లాడుంటే ఈ పవన్ కళ్యాణ్ పద్నాలుగు నెలలైనా కానీ ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు దాని గురించి అని చెప్పేసి ఆ మహిళ సుగాలి ప్రీతి తల్లి పార్వతి గారు పాపం ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు దాన్ని బాగా గతంలో రాజకీయాల కోసం వాడుకున్నాడు. దాన్ని జన సైనికుల చేత సోషల్ మీడియాలో బాగా విపరీతంగా వైరల్ చేయించాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు పట్టించుకోవడం లేదు. ఆమె ఇంకో డిమాండ్ చేస్తుంది, అసెంబ్లీ సమావేశాల్లో తన కూతురి కేసుపై చర్చ జరగాలి, కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి సిబిఐ ఎంక్వైరీ కూడా వేయించాలని చెప్పేసి కోరుతున్నాను. పవన్ కళ్యాణ్ సేనాతో సేనాని అంటున్నారని అంటున్నారు, తన కూతురికి న్యాయం చేయలేకపోయారని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నారు.
హోంమంత్రి వంగలపూడి అనితా మేడం గారు రౌడీ షీటర్ శ్రీకాంత్కి పెరోల్ ఇప్పిస్తుంది. ఆ పెరోల్ మీద ఉన్నటువంటి దృష్టి తన కూతురి విషయంలో లేదు. ఈమె ఒకసారి వెళ్ళి కలిసింది హోంమంత్రి అనితా మేడం గారిని. కలిసిన తర్వాత కూడా నో మ్యాటర్. అదేవిధంగా ఎమ్మెల్సీ అనంతబాబు విషయంలో ఉన్నటువంటి ఆతృత తన కూతురి విషయంలో లేదు. అంటే గిరిజనుల గిరిజనులు అంటే ఓటుకు మాత్రమే పనికొస్తారా, ఇంకా దేనికి పనికిరారా? మమ్మల్ని బాగా వాడుకున్నారు, వాడుకున్న తర్వాత ఇప్పుడు మమ్మల్ని మోసం చేస్తున్నారు అని చెప్పేసి ఆ తల్లి ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఎందుకు ఇప్పటి వరకు న్యాయం చేయలేకపోయారు హోంమంత్రి అనితా మేడం గారు? మీరు ఎలానే కొనసాగిస్తే గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకుని జరిగిన అన్యాయాన్ని తెలియజేస్తాం, సుగాలి ప్రీతికి జరిగినటువంటి అన్యాయం మీద డిజిటల్ క్యాంపెయిన్ కూడా చేస్తామని చెప్పేసి ఆమె చెప్తుంది. నిరాహార దీక్షకు కూడా వెనుకాడం. ఎనిమిది సంవత్సరాలు అవిడితనంతో ఆమె పోరాటం చేస్తుంటే ప్రభుత్వం స్పందించదా? లోకేష్ గారి రెడ్ బుక్లో సుగాలి ప్రీతి కేసు హంతకుల పేర్లు లేవా అని చెప్పేసి ఆమె ప్రశ్నిస్తుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గుర్తున్నటువంటి పేరు అధికారంలోకి వచ్చాక ఎందుకు గుర్తు లేదు అని చెప్పేసి ఆమె పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తుంది. జనసేన పార్టీ రాష్ట్ర కార్యాలయం వద్ద ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తానని చెప్పేసి కూడా ఆమె మాట్లాడుతుంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంకి వెళ్ళాడు. విశాఖపట్నంకి వెళ్ళి సుగాలి ప్రీతి కేసు గురించి ఏదో ఒక మాట మాట్లాడాడు. డిఎన్ఏనే మార్చేశారు అని చెప్పేసి మాట్లాడాడు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, డీఎన్ఏ మార్చేయవలసిన అవసరం మీ చంద్రబాబు నాయుడు గారికి ఉందేమో ఆనాడు. ఎందుకంటే అది జరిగింది మీ కూటమి అధికారంలో ఉన్నప్పుడే. మీ కూటమి అధికారంలో ఉన్నప్పుడే ఆ ఇన్సిడెంట్స్ జరిగింది రెండు వేల పదిహేడులో. ఒకసారి మీ చంద్రబాబు నాయుడు గారిని అడగాల్సింది, సార్ మీరు డిఎన్ఏ డిఎన్ఏ ఎలా మార్చేశారు అని చెప్పేసి. చాలా బాగుండేది. డీఎన్ఏ మార్చేశారంట. చంద్రబాబు నాయుడు గారిని కదా అడగాల్సింది, ఆనాడు ఆయనే కదా ముఖ్యమంత్రిగా ఉన్నది. ఆయన అడగడం మానేసి ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఆయన డీఎన్ఏ మార్చేసినాడు అది ఇది అని మాట్లాడితే చాలా సిగ్గుమాలిన పని అది. తర్వాత వాళ్ళ ఎమ్మెల్యేలతో మాట్లాడిస్తున్నాడు పవన్ కళ్యాణ్, మేము సుగాలి ప్రీతి తల్లికి ఉద్యోగాలు ఇచ్చాం, భూమి ఇచ్చాం, అది ఇచ్చాం, ఇది ఇచ్చాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. పని ఒకరిదైతే వాడుకునేది ఇంకొకడు. ఆమె చాలా స్పష్టంగా చెప్పింది, నాకు జగన్మోహన్ రెడ్డి గారు భూమి ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది మాకు, ఏ ప్రభుత్వాలు కూడా ఇవ్వలేదు అని చెప్పేసి ఆ మహిళ చెప్తుంది. కానీ వీళ్ళు వీళ్ళు ఇచ్చినట్టు వీళ్ళ ఖాతాలో వేసుకొని ప్రగల్భాలు పలుకుతున్నారు. సిగ్గు సరం ఉండాలి కొంచెం మనసరి. అవి మాటలను ఒకసారి మీరందరూ కూడా వినండి.
ఎస్టీ అట్రాసిటీ ప్రకారము మాకు రావాల్సినవి మా మా హస్బెండ్కి ఒక జాబు, ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ల స్థలం ఇచ్చారు. ఇంకా అవి అవి కూడా ఇచ్చా అవి ఇచ్చారు.
అరవై కూడా అరవకురా అవి కూడా అరవకురా.
రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే మాకు ఇవ్వడం జరిగింది. అది కూడా as per the S C S T atrocity.